రైట్, కడపలో మహానాడు మూడో రోజు బహిరంగ సభ ప్రారంభమైనట్టు తెలుస్తోంది. సభకు భారీ ఎత్తున TDP శ్రేణులు తరలి వచ్చాయి. ఐదు లక్షల మందికి పైగా కూడా వచ్చినట్టు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు ఉన్నాయి. సభా ప్రాంగణ వద్ద నుండి పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి సుధీర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సుధీర్, మనం చూసాం మొదటి రోజు చాలా ఉద్వేగభరితంగా ప్రసంగం ఉంది, ఆరు శాసనాలు చేశారు. ఇక రెండో రోజు హామీలతో పాటు వార్నింగ్ కూడా ఇచ్చారు, కోవట్లున్నారంటూ. మరి ఈ రోజు అధినేత చంద్రబాబు ప్రసంగం ఎలా ఉండబోతోంది, ఎవరిని ఉద్దేశించి ప్రసంగించే అవకాశం ఉంది? Sudheer.
Yeah thank you Chandu. ముఖ్యంగా చూసుకుంటే కనుక కడప జిల్లాలో అయితే కనుక మహానాడు వేదిక ఏర్పాట్లు అయితే కనుక ఇప్పుడే పూర్తయ్యని చెప్పుకోవచ్చు. అయితే మూడు రోజుల్లో భాగంగా ఇప్పటికే రెండు రోజులు కూడా పూర్తయిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొదటి రోజు కూడా వాడి వేడిగా కూడా సభా ప్రాంగణం అయితే చేయిందని చెప్పొచ్చు. అలాగే రెండవ రోజు చూసుకుంటే కనుక పూర్తి స్థాయిలో కూడా ఏదైతే కొంతమందిని టార్గెట్ చేస్తూ కూడా పూర్తి స్థాయిలో సొంత పార్టీలో కూడా దాదాపుగా కోవట్లు ఉన్నారంటూ కూడా చంద్రబాబు అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి అవుతుంది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఇవాళ మూడో రోజు కావడం, చివరి రోజు కావడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా భారీ బహిరంగ సభ కావడంతో కూడా ఇప్పటికే ఏదైతే కమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పబ్బాపురం గ్రామంలో కూడా దాదాపుగా మహానాడు సభకి అయితే కనుక ఇప్పుడు ఏర్పాట్లు పూర్తయ్యని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సభా ప్రాంగణానికి దాదాపుగా ఏదైతే తెలుగు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంచనా వేశారో అంచనాలకు మించి కూడా దాదాపుగా రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మనం చూసుకుంటే సభా వేదిక వద్ద పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా ఐదు లక్షల మంది కూడా పూర్తి స్థాయిలో దాటిన పరిస్థితి అక్కడ ఉందని చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే కనుక దాదాపుగా సభలో ఐదు లక్షల మంది ఉంటే కనుక దాదాపుగా ఇంకా మనం చూసుకుంటే కనుక రోడ్ల మీద దాదాపుగా లక్షల మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే బస్సులలో కూడా పూర్తి స్థాయిలో కూడా బస్సులు అయితే కనుక పూర్తి స్థాయిలో ఔటర్ రింగ్ రోడ్లలో పూర్తి స్థాయిలో ఆగిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక ఏదైతే కడప హైదరాబాద్ మెయిన్ హైవే ఏది ఉందో అక్కడ ఉన్నాం. దాదాపుగా చూసుకుంటే కనుక సభా ప్రాంగణంలో మనం చూసుకుంటే ఇప్పటికే దాదాపుగా ఐదు లక్షల మంది కూడా పూర్తి స్థాయిలో దాటిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ మనం ఇక్కడ చూసుకుంటే కనుక బస్సులు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా లోపలికి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇవాళ ఏదైతే భారీ బహిరంగ సభకి సంబంధించి ఇప్పటికే TDP శ్రేణులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే సభ ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. మరో రెండు గంటల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా అటు ఏదైతే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కూడా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా సభా ప్రాంగణానికి చేరుకోనున్నారు. దాదాపుగా నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో కూడా పూర్తి స్థాయిలో ఈ సభ అయితే ప్రారంభం కానుంది. ఈ సభా ప్రాంగణంలోకి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు కూడా సాయంత్రం ఐదు గంటల ప్రాంగణంలో సభా ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక రెండు రోజుల పాటు కూడా వాడి వేడిగా కూడా ఏదైతే మహానాడు జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ చివరి రోజు కావడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతారు, అలాగే ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, అలాగే లోకేష్కు పూర్తి స్థాయిలో ఎటువంటి బాధ్యతలు రానున్నాయా అనే దానిపైన కనుక సర్వత్రా ఉత్కంఠ ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే భారీ బహిరంగ సభకు ఏర్పాటు చేశారు సభ. ఆ సభ మీద దాదాపుగా మూడు వందల మంది కూర్చునేందుకు కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర మంత్రులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే జెడ్పీ చైర్మన్లతో పాటు మూడు వందల మంది కూర్చునేందుకు కూడా సభా వేదిక అయితే కనుక ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక దాదాపుగా నూట ఇరవై ఐదు గ్యాలరీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నూట ఇరవై ఐదు గ్యాలరీలో మనం చూసుకుంటే కనుక ఒక్కొక్క గ్యాలరీలో దాదాపుగా వంద నుంచి రెండు వందల మంది కూర్చునేందుకు కూడా వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గ్యాలరీలో కూర్చున్నటువంటి వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏదైతే చంద్రబాబు ప్రసంగం కావచ్చు, అలాగే లోకేష్ ప్రసంగంగా వినేందుకు కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఎల్ఈడి వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ సభా ప్రాంగణంలో దాదాపుగా మనం ఇప్పటికీ చూసుకుంటే కనుక ఏదైతే ఇరవై రెండు ఎల్ఈడిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వినూత్నంగా ఎక్కడా లేని పద్ధతిలో ఈసారి అయితే కనుక భిన్నంగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఎన్నడూ లేని విధంగా ఈ భారీ బహిరంగ సభ అయితే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే చూసుకోవచ్చు TDP శ్రేణులు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ వాహనాలు నిలిపేయడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ భారీ బహిరంగ సభ వద్దకు చేరుకోవాలని చెప్పి పూర్తిస్థాయిలో దాదాపుగా కిలోమీటర్ ఏడు కిలోమీటర్లు ఉన్నా కానీ దాన్ని సైతం లెక్క చేయకుండా ఇప్పటికే వాళ్ళందరూ కూడా పాదయాత్ర బాట పట్టారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున కూడా ఆ జన సమీకరణలతో కూడా ఎవరైతే ఉన్నారో వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పూర్తిస్థాయిలో సభా ప్రాంగణం వద్దకు అయితే చేరుకుంటారని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకుంటే కనుక సభా ప్రాంగణం అయితే కనుక పూర్తి స్థాయిలో పసుపుమైన పరిస్థితి అయితే ఉంది. సభ అయితే కనుక కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. మరోపక్క చూసుకుంటే కనుక చంద్రబాబు భద్రతా దృష్ట్యా చూసుకుంటే కనుక ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఐదు వేల మంది పోలీసులతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే సభా ప్రాంగణం చుట్టూ కూడా పూర్తి స్థాయిలో పహారా కాస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే దాదాపుగా నూట యాభై సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు ఎటు నుంచి వచ్చినా కానీ పూర్తిస్థాయిలో ఏ ఇబ్బందులు తలెత్తకుండా అటు పోలీసు యంత్రాంగం కూడా పూర్తిస్థాయిలో ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా మనం చూసుకుంటే కనుక మరో రెండు గంటలు అయితే కనుక సభా ప్రాంగణం వద్దకి అటు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా పూర్తిస్థాయిలో చేరుకొని ఉన్నారు. అలాగే ఏదైతే కడప గడ్డపై మొదటిసారిగా జరుగుతున్నటువంటి మహానాడు అయితే కనుక పూర్తిస్థాయిలో ఇప్పటికే రెండు రోజుల పాటు కూడా వాడివేడిగా జరిగింది. ఈ రోజు జరిగేటువంటి భారీ బహిరంగ సభలో రాష్ట్ర మంత్రులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే నారా చంద్రబాబు నాయుడు, అలాగే లోకేష్ కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారు, అలాగే మొత్తంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎటువంటి ఆ నిధులు కావచ్చు, అలాగే ప్రాజెక్టులు కావచ్చు, ఎటువంటి అంశాలు మాట్లాడతారు అన్నదానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ ఉంది. మరోపక్క చూసుకుంటే కనుక ఇప్పటికే కార్యకర్తలందరూ కూడా ముఖ్యంగా ఏదైతే కడప జిల్లాలో నిర్వహిస్తున్నామో అది కూడా జగన్ అడ్డాని మీద నిర్వహిస్తున్నామో దానిపైన కూడా పూర్తి స్థాయిలో కూడా జగన్ను పూర్తి స్థాయిలో టార్గెట్ చేసే విధంగా మాట్లాడతారన్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకుంటే కనుక మరో రెండు గంటలు అయితే కనుక సభ ప్రారంభమయ్యేందుకు సిద్ధమైంది చెప్పుకోవచ్చు. ఇప్పటికే సభలో అయితే కనుక దాదాపుగా ఐదు లక్షల మంది దాటారని మనం చెప్పుకోవచ్చు. చందు,
సుధీర్, ఇన్ని లక్షల మందికి కూడా అక్కడ ఆహార ఏర్పాట్లు కావచ్చు, ఇప్పుడు చాలా వేడిగా కూడా ఉన్నట్టు తెలుస్తుంది అక్కడ వాతావరణం కూడా. మరి మంచినీళ్ళు, ఇతర ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇవాళ మెనూ ఏంటి అక్కడ?
ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఇవాళ అయితే కనుక రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఐదు లక్షల మంది మించి అంచనా మనం ఇప్పుడు వేయడం జరిగింది. అయితే రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి ఎవరికి కూడా పూర్తిస్థాయిలో కూడా ఇబ్బందులు తలెత్తేందుకు కూడా పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక దాదాపుగా ఏదైతే కడప సభా ప్రాంగణం ఉందో ఆ సభా ప్రాంగణానికి దాదాపుగా ఔటర్ రింగ్ రోడ్లో ఈ ఈ సభా ప్రాంగణానికి రావాలంటే కనుక నాలుగు మార్గాలు ఉన్నాయి. మొదటగా మనం చూసుకుంటే కనుక ఏదైతే రాయచోటి పీలేరుకు సంబంధించినటువంటి జాతీయ రహదారి ఉంది, అక్కడ పూర్తిస్థాయిలో మనం చూసుకుంటే కనుక ఏదైతే గువ్వల చెరువు ఘాటు వద్ద కూడా పూర్తిస్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా పూర్తిస్థాయిలో ఎటువంటి అన్నదాన కార్యక్రమానికి ఇబ్బంది లేకుండా కూడా పూర్తిస్థాయిలో చేయడం జరిగింది. అయితే మరోపక్క మనం చూసుకోవచ్చు రాజంపేట నుంచి వచ్చే దారి అయితే కనుక అక్కడ కూడా మనం చూసుకోవచ్చు రాజంపేట నియోజకవర్గంలో చమర్తి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా దాదాపుగా లక్షల మంది వస్తారనే నేపథ్యంలో కూడా వాళ్ళకు కూడా అక్కడ ఆహార ఏర్పాటు కూడా పూర్తి చేయడం చేయడం జరిగింది. మరోపక్క మనం చూసుకుంటే కనుక ఏదైతే కమలాపురం నియోజకవర్గం నుంచి కూడా అటు అనంతపూరు అలాగే తాడిపత్రి బళ్ళారి నుంచి వచ్చే రూట్లో కూడా పూర్తిస్థాయిలో కూడా ఎమ్మెల్యే చైతన్యారెడ్డి ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఎవరైతే సభకు వస్తారో వాళ్ళందరికీ కూడా ఆహారం అయితే కనుక ఏర్పాటు చేయడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కనుక కడప ఏదైతే హైదరాబాద్ జాతీయ రహదారి ఉందో దానిపైన అయితే కనుక ఆ పుట్టా సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో కూడా లక్షల మందికి కూడా పూర్తిస్థాయిలో కూడా ఆహార ఆహార విషయంలో ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళందరికీ మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, అలాగే మంచినీరు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కనుక సభా ప్రాంగణంలో కూడా పూర్తిస్థాయిలో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అక్కడ దాదాపుగా ఐదు లక్షలకు మించి కూడా పూర్తిస్థాయిలో ఆహారం అయితే చేయడం జరిగింది. అయితే సుదూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా మెనూ అయితే కనుక పూర్తి స్థాయిలో ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అయితే కనుక చేశారని మనం చెప్పుకోవచ్చు.
Right Sudheer, thank you for the updates.